జూన్ 4 నుంచి శ్రీరంగనాయకస్వామి బ్రహ్మోత్సవాలు. నాగర్ కర్నూల్ మండల పరిధిలోని శ్రీపురం గ్రామంలో అత్యంత పురాతన శ్రీరంగనాయకస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జూన్ 4 నుంచి 7 వరకు నిర్వహించనున్నారు. ఈ మేరకు బ్రహ్మోత్సవ వేడుకల కరపత్రాలను ఆలయ కమిటీ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ధర్మకర్త రంగాచార్యులు మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా జూన్ 4న అభిషేకం, తిరుమంజనం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యావచనం, రక్షాబంధనం, అంకుర అర్పణ, 5న అగ్నిప్రతిష్ఠ, ధ్వజారోహణం, గురుడ ముద్ద, భేరీ పూజ, దేవతాహ్వానం, 6న ఉదయం శ్రీ గోదా రంగనాయకస్వామి కళ్యాణం, సాయంత్రం రథోత్సవం ఉంటుందని పేర్కొన్నారు. అలాగే జూన్ 7న మహాపూర్ణాహుతి, చక్రస్నానం, దేవతోద్వాసన, ద్వాదశరాధన, ధ్వజారోహణం, కుంభప్రోక్షణ తదితర పూజా కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ఏర్పాట్లు చేసినట్లు ఆలయ వర్గాలు.